అందరికీ నమస్కారం అండి. ప్రతి మనిషికి ఏవో ఒక రకరకాల ధర్మ సందేహాలు ఉంటాయి. అంటే అసలు మన జాతకం ఎలా ఉంటుంది, లేకపోతే అసలు మనం పుట్టిన తర్వాత ఏం చేయాలి, పాజిటివ్గా ఆలోచిస్తే నిజంగానే పాజిటివ్గా జరుగుతుంది, ఇలా ఎన్నో రకాలైన క్వశ్చన్స్ అన్నీ మనసులో మెదులుతూ ఉంటాయి. కానీ ఎవరిని అడగాలి, ఎవరిని అడిగితే కరెక్ట్గా మనకి సమాధానం చెప్తారు, అవి మనం ఫాలో అవ్వాలి అనే విషయాలు మాత్రం ఎవరికీ తెలియదు. సో ఈరోజు నేను ఎవరితో ఉన్నానో తెలుసా? నాకు కూడా ఎన్నో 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 ధర్మ సందేహాలు ఉన్నాయి. మరి మీ అందరి తరపు నుంచి మీ మనసులో ఉన్నవి, నా మనసులో ఉన్నవి కలిపి నేనే ఈరోజు అడిగేస్తాను. సో మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ వెంకట శివ sudheer sharma గారు. ఆయన వాస్తు పండితులు, జ్యోతిష్య బ్రహ్మ, ఆధ్యాత్మికవేత్త. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా, ఎన్నో బిరుదులు. సార్, మొట్టమొదటిగా ఒక క్వశ్చన్ సార్.
చెప్పండి నాన్న.
ఇలా బయటికి అంటే హాల్లోకి రాగానే జ్యోతిష్య బ్రహ్మని, జ్యోతిష్య నిపుణులని, ఇలా రకరకాల ఏమంటారు అవన్నీ కూడా నాకు కనిపించినాయి అనమాట.
బిరుదులు
బిరుదులన్నీ కూడా ఉన్నాయి. ఇంతకీ ఆ బిరుదులన్నీ ఎవరెవరు, ఎక్కడి నుంచి ఇచ్చారు, అసలు ఏంటి సార్ ఆ బిరుదులు ఎందుకు వచ్చినాయి, ఎలా వచ్చినాయి?
అంటే ఒకటి నాన్న, జ్యోతిష్య శాస్త్రం, వాస్తు, ఈ ధర్మ సందేహాలు ఇలాంటివన్నీ కూడాను సర్వసాధారణంగా అందరికీ తెలిసినటువంటివి. కానీ దాంట్లో నైపుణ్యత కలిగితే ఇంకాస్త బాగుంటుంది. ఇప్పుడు వజ్రాన్ని సానబెడుతూ ఉంటే ఇంకాస్త ఎక్కువగా షైనింగ్ వస్తుంటుంది కదా.
అవునవును.
అలాగే నాకు ఒక చిన్నప్పటి నుంచి ఒక అభిలాష, జ్యోతిష్యం నేర్చుకోవాలి. అసలు నాకు మొట్టమొదట్లో ఏంటంటే జ్యోతిష్యం చెప్పించుకోవాలని ఒక కోరిక.
ఓకే. ఓ.
ఎవరన్నా చెప్పేవాళ్ళు ఉన్నారంటే నా జాతకం పేపర్ ఒకటి జేబులో పెట్టుకుని తిరిగేవాడిని ఎప్పుడు. ఎవరైనా కనపడితే నా జాతకం చూడమని చెప్పేవాడు.
<laughs> ఓకే.
అలా దాదాపు 15-16 ఏళ్ల వరకు అదే పరిస్థితిలో ఉండేవాడిని.
ఓకే.
16 ఏళ్ల దగ్గర నుంచి మా అన్నయ్య ఒక ఆయన ఉన్నారు, మా కజిన్ బ్రదరు, ఆయనే నా గురువు కూడా, కృష్ణశర్మ గారు అని, గుండెపూడి కృష్ణశర్మ గారు అని. ఆయన దగ్గర జాతకం చెప్పించుకోవడానికి పోయినప్పుడు ఆయన ఒకటే మాట చెప్పారు, నీది జాతకం చెప్పించుకునే జాతకం కాదురా, చెప్పే జాతకం, కాబట్టి నువ్వు నేర్చుకుంటే తొందరగా వస్తుంది రా.
బా.
మరి ఇంకెవరి దగ్గర దేనికి, నీ దగ్గర నేర్చుకుంటాను అన్నయ్య, బాగా క్లోజ్గా ఉంటాం నేను మా బ్రదర్ కూడా. అంటే సరే చెప్తానని చెప్పి ఆయన దగ్గరే నేర్చుకున్నాను.
వావ్.
నేర్చుకున్న తర్వాత గురువు గారి దగ్గర నేర్చుకోవడం అనేది ఒక విద్య అనేది నాన్న, నేర్చుకున్న తర్వాత దానికి సాన పెడుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. నా మెంటాలిటీ ఏంటంటే ఒక విషయం ఒకళ్ళ జాతకంలో ఉంది అంటే ఇది ఎందుకు వచ్చిందని రీసెర్చ్ చేస్తాను. ఏదో గురువుగారు చెప్పారు ఈ సూత్రం ప్రకారం ఇది వచ్చింది కదా ఇలా చెప్పేయడం అనేది నాకు అలవాటు లేదు.
ఓ ఓ ఓకే.
ఒక జాతకంలో ఒక డౌట్ వచ్చిందంటే దాన్ని ఒక 100 జాతకాలు మొత్తం అందరివి తీసుకొని రాత్రి పూట నిద్రపోకుండా మొత్తం బెడ్రూమ్లో మొత్తం పరుచుకొని ఒక దాని మీద ఒకటి రీసెర్చ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. నాకు డాక్టరేట్ వచ్చింది కూడా ఆ విధంగానే వచ్చింది. దీంట్లో
ఓ, బయట ఎన్నో ఎన్నో బిరుదులు ఉన్నాయి అసలు, రకరకాల బిరుదులు.
ఉన్నాయి. కర్ణాటక గవర్నమెంట్ వారు ఇచ్చారు.
సో డాక్టర్ Brahmasri Venkata Shiva Sudheer Sharma గారు అనమాట అయితే.
అవునా, డాక్టరేట్ చాలా ఉన్నాయి.
సో ఇంకా చాలా ట్యాగ్స్ కూడా ఉన్నాయి దానికి.
కాకపోతే ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సంస్థ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా జ్యోతిష్యానికి వచ్చినప్పుడు, ఇప్పుడు మీరున్నారు నాన్న, మీరు నా దగ్గరకు వచ్చారు, నేను చెప్పింది ఎగ్జాక్ట్ మీ జాతక అంటే జరగబోయే చెప్పటం అనేది సర్వసాధారణం. ఏంటంటే అది జరగవచ్చు, జరగకపోవచ్చు. అంతకుముందు మన జీవితంలో మన పూర్వీకుల్లో ఉండేటువంటి విషయాలు జరిగినవి చెప్తే జరగబోయేది నమ్ముతారు గ్యారంటీ.
జరిగింది, అవును, కరెక్ట్ కరెక్ట్.
నా పద్ధతి అదే, ఏం జరగబోతుందని చెప్పేదానికన్నా అంతకుముందు ఏం జరిగింది అనేది ఫస్ట్ నేను చెప్తాను.
ఓ అవునవును
ఆ విధంగా కొంతమంది చెప్పించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి బాగా నచ్చి, లేదంటే మా సంస్థలు ఉన్నాయి, మీకు ఈ బిరుదు ఇవ్వాలనుకుంటున్నాం అని చెప్పి పిలిచి ఇచ్చినటువంటి బిరుదులు దాదాపు 12 బిరుదులు ఉన్నాయి. అట్లా అని జ్యోతిష శిఖామణి, జ్యోతిష శిరోమణి అని, జ్యోతిష బ్రహ్మ అని, జ్యోతిష వాచస్పతి అని, ఇట్లా చాలా రకాల 12 రకాల బిరుదులు ఉన్నాయి.
అవునవును అవును, వాచస్పతని.
వీటన్నిటికంటే కూడా వీటితో పాటుగా నేను చిన్న బిరుదు దగ్గర నుంచి స్టార్ట్ అయింది, జ్యోతిష్య బ్రహ్మ అనే దగ్గర నుంచి స్టార్ట్ అయింది, అది డాక్టరేట్ వరకు పోయింది. అది భగవంతుడి అనుగ్రహం అంతే.
నిజంగా నిజంగా అవి చూస్తే నాకు కూడా చాలా ఆనందం అనిపించింది. అసలు ఇంత గొప్ప వ్యక్తిని కలవటం అనేది ముందుగా మాకు ఆనందము.
అయ్యో నాన్న,
మీరు మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు first of all thank you very much గురువు గారు.
ధన్యవాదాలు నాన్న.
బట్ ఏదైతేనేమి నిజంగా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. ఈ దీంట్లో ఇలాగా జ్యోతిష్య పండితులని ఇలా చెప్పినట్టుగా జ్యోతిష్య వాచస్పతి అని రకరకాల బిరుదులు చూసి నా మనసుకు అనిపించింది, ఎప్పుడు నేను కూడా జాతకాలు తెలుసుకోవాలి అని ఫీల్ అవ్వను, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర చెప్పించుకోను ఈజీగా. సో కాకపోతే ఈరోజు ఒకసారి చెప్పించుకుందాము నేను దగ్గర అని చెప్పి నేను వచ్చానమాట గురువుగారి దగ్గర. ఫస్ట్ ఎలా చెప్తారో ఏంటో మనకు క్యూరియాసిటీ ఉంటుంది కదా, సో నిజం కరెక్ట్గా చెప్తారా లేదా అనే ఒక చిన్న సందేహంతోనే నేను వచ్చాను. బట్ వచ్చిన తర్వాత అసలు నా మెంటాలిటీ ఎలా ఉంటుంది, నా మైండ్ సెట్ ఏంటి, నా క్యారెక్టర్ ఏంటి అని పిన్ టు పిన్ అసలు నా గురించి నాకు అంటే ఒక మనిషికి వాళ్ళ గురించి వాళ్ళకి తెలిసినట్టుగా పక్కన వాళ్ళకి కూడా అంత క్లారిటీగా తెలీదు. బట్ మీరు నా గురించి అంత క్లియర్గా చెప్పేసరికి నేను షాక్ అయిపోయా. ఇప్పటి వరకు ఒకళ్ళిద్దరి దగ్గర చెప్పించుకున్నా కానీ ఎవ్వరూ కూడా అంత బాగా చెప్పలేరు, మీరు చెప్పినంత పర్ఫెక్ట్గా అంతగా నేనైతే అసలు అలా అటాచ్ అయిపోయాను అనమాట.
అయ్యో నాన్న, అంటే అది నేను కూడా చెప్తున్నాను కాదు, జాతకంలో ఏం చెప్తుందో అదే చెప్తున్నాను నేను.
ఓకే.
సో గ్రహ సంపత్తి ఏదైతే మన గ్రహస్థితి ఉంటుందో తప్పనిసరిగా ఒక మనిషి ఎక్కడ ఉంటే వాళ్ళ ఫిజిక్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు ఏ పర్సనాలిటీతో ఉంటారు, ఏ కలర్లో ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ ఎలా ఉంటుంది, ఇట్లాంటివి కూడా చెప్పొచ్చు.
ఓ.